Welcome to my YouTube channel Trending hero.
My YouTube channel.
స్వాగతం సుస్వాగతం. ఇలా నేను ఇది మంచం కింద పెట్టుకొని పడుకుంటున్నా.
కాదు, ఇప్పుడు కాదు, క్రిస్మస్ కాదు.
ఆ, ఇప్పుడు కాదు కానీ
ఇగో ఇదే స్మాల్ ఎలేజెస్.
ఉమ్, ఓకే, ఇది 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 నీ కాడ పెట్టుకో ఇప్పుడు.
నా బర్త్డే వస్తుందో.
నేను ఒక స్టోరీ చెప్తున్నా ఫ్రెండ్స్. ఆ స్టోరీ పేరు
మూడో పచ్చిలక,
హే, అది కాదు,
కాదు.
నాలుగో పచ్చిలక.
లాస్ట్ గా చెప్తా. స్టోరీ స్టోరీ స్టార్ట్ చేద్దాం. అనగనగా ఒకరు ఊర్లో రామ రా రా రామ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి కట్టలు కట్టుకు కట్టలు కట్టుకొని వ్యాపారం చేస్తారు.
ఉమ్.
ఒక రోజంట ఒక మరస ఒక ఒక రోజంట వెల్ ఒక చె ఒక పెద్ద చెట్టు కనపడిందంట.
వెళ్ళి
ఆ చెట్టుని కొడదామని ఆ చెట్టు మీద ఎక్కి కొడుతుంటే ఆ గొడ్డలు జారి నీటిలో పడిందంట. అన్ని అప్పుడే అయ్యో నా గొడ్డలి పోయింది అని నీళ్ళలో నీళ్ళల్లో దిగి ఎతికాడంట. అయితే దొరకలేదని అక్కడే ఏడుస్తూ కూర్చున్నాడంట. అయితే లేదు, అప్పుడే ఒక దేవత వచ్చి ఒక బంగారు గొడ్డలి చూపించింది. ఆహా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నా గొడ్డలి పోయింది, నేను కట్టలు కొడుతుంటే జారి నీటిలో పడి
ఇక్కడ రా, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చొని చెప్పు. కొంచెం జరుగు, నువ్వు జరగమ్మా. అక్కాయి కూర్చుని చెప్పు. ఆ, చెప్పు.
జారి నీటిలో పడింది అంటే ఆ దేవత ఆ దేవత వెళ్ళి నీటిలో నీటిలో ఒక బంగారు గొడ్డలు తెచ్చింది.
ఉమ్, సరే కూర్చో. ఉమ్,
అయితే ఇదే నాది ఇది అంటే, కాదు ఇది కాదు నాది అన్నాడు.
నువ్వు వింటున్నావా? ఆ,
ఇది కాదు నాది అన్నాడు.
ఉమ్,
మళ్ళీ నీటిలోకి వెళ్ళి ఇనుప
ఉమ్,
సిల్వర్
వెండి వెండి గొడ్డలు తెచ్చాడు. అది కూడా నాది కాదు అన్నాడు.
ఉమ్,
ఇంకోసారికి వెళ్ళి మునిగి ఇనుప గొడ్డలి తెచ్చింది.
ఉమ్, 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 తెచ్చిందిగా, తెచ్చాడు.
అయితే ఇది నాదే, అది ఆహా తెచ్చింది
ఉమ్, ఆ, ఆహా,
దేవత తెచ్చింది.
దేవత.
ఆ, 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 ఓకే ఓకే, సారీ, నేను మిస్టేక్ అయ్యా.
ఆ
ఆ,
దేవత తెస్తే
ఆ,
ఇనుప గొడ్డలి నీదేనా అంటే, ఆ ఇనుప గొడ్డలి నాదే అన్నాడు.
ఉమ్,
అయితే లేదు, తన నిజాయితీకి బట్టి ఆ రెండు గొడ్డలు కూడా ఇచ్చింది, బంగారు గొడ్డలి వెండి గొడ్డలి.
ఉమ్. ఇప్పుడు ఈ స్టోరీ మొత్తం ఆ, చెప్పు.
ఆహా ఇంకా కొంచెం ఉంది. మళ్ళీ అవి అవి తీసుకొని వాళ్ళ స్నేహితుడు ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఆయన పే ఆయన పేరు పేరు ఆయన పేరు
ఉమ్,
గోపాల్. అయితే నా స్నేహితుడు.
ఉమ్,
అయితే వాడు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అంటే ఏమైంది అంటే వా వాడు మొత్తం జరిగింది మొత్తం చెప్పాడు. ఈయన ఈయన వెళ్ళాడు చెట్టు కొట్టుకోవడానికి ఆ నది కాడకి.
ఉమ్,
వెళ్తే ఆయన కొట్టుకుంటూ కావాలని జారి నీటిలో పడేశాడు. అప్పుడే దేవత వచ్చింది.
ఉమ్,
ఏమైంది అన్నా ఏమైంది అంది.
ఉమ్,
అయితే లేదు, నా గొడ్డలి పోయిందంటే బంగారు గొడ్డలు తెచ్చింది. అది నాదే అది నాదే అంటే ఇది నీది కాదు అంటే ఇంకా దేవత లోపలికి పోయింది.
ఉమ్, ఉమ్,
ఆ గొడ్డలు కూడా రాలే వాళ్ళకి.
ఉమ్, ఉమ్. దీన్ని బట్టి ఈ స్టోరీ స్టోరీ నీతి నిజాయితీ ఏంది?
ఏమో నాకు తెలీదు.
నాకు తెలుసు,
తెలియదు స్టోరీ. స్టోరీ మొత్తం చెప్పావుగా.
నేను నాకు తెలుసు.
ఆ, చెప్పు. ఉమ్.
కాబట్టి నీళ్ళల్లో పడేయకూడదు.
నే- అది కాదు స్టోరీ నిజ స్టోరీ నీతి నిజాయితీ. ఎప్పుడైనా సరే మనం అబద్ధం చెప్పకూడదు ఏ విషయంలో అయినా. అర్థమైందా?
ఉమ్,
ఆ?
నీ
ఉమ్,
నీలాగా అన్ని అబద్ధం చెప్పకూడదు.
అమ్మ.
చెప్పేది నువ్వు. మా ఎప్పుడైనా సరే ఏ, నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. దాన్ని బట్టి నీ- నీతి అది. ఎందుకంటే అతను అతని గొడ్డలే కావాలని చెప్పాడుగా. ఆ?
ఉమ్.
ఆమె బంగారు గొ- దేవత బంగారు గుడ్డలు తెచ్చినా, వెండి గుడ్డలు తెచ్చినా, సిల్వర్ గుడ్డలు గుడ్డలు తెచ్చినా, ఏ గుడ్డలు తెచ్చినా అది నాది కాదు కాదు అని అన్నాడు కాబట్టి, అతని ఇనుప గుడ్డలే కావాలని అన్నాడు కాబట్టి అతని నీతి నిజాయితీనికి నమ్మి దేవత బంగారు గుడ్డలు కూడా ఆయనకి ఇచ్చ ఆయనకి ఇచ్చింది. కాబట్టి ఎప్పుడైనా సరే మన లైఫ్లో నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. తెలిసిందా?
ఓకే.
ఓకే.
బాయ్.